అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పద్నాలుగో తారీఖున cbi court లో విచారణకి హాజరు కావాల్సి ఉంది. దానికి నేను హాజరు కాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఒక పిటిషన్ వేశారు. ఏమని చెప్పి, నేను కోర్టుకు వస్తే కనుక ప్రభుత్వం నాకు సెక్యూరిటీ కల్పించాల్సి ఉంటుంది, పాపం ప్రభుత్వం ఇబ్బంది పడుతుంది ఈ విధంగా సెక్యూరిటీ కల్పించడానికి, అందుకని నేను కోర్టుకి రాను, వర్చువల్గా పాల్గొంటాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు వారిని కోరటం జరిగింది ఇటీవల. అంటే గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి కోర్టులు వెసులుబాట్లు ఇచ్చినాయి. పాపం ప్రజాసేవ చేస్తున్నారు కదా మన జగన్మోహన్ రెడ్డి అని చెప్పి కోర్టులు వెసులుబాట్లు ఇచ్చినాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి హోదా పోయింది, ప్రతిపక్ష హోదా కూడా లేదు, కేవలం ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉన్నాడు, ఒక పార్టీకి అధ్యక్షుడిగా మాత్రమే ఉన్నాడు. కోర్టులు విచారణకి రమ్మని పిలిస్తే ఆయన వేసినటువంటి పిటిషన్ ఇది. మన దేశంలో జగన్మోహన్ రెడ్డి గారికి సపరేట్ చట్టం ఉంది. పదకొండు సంవత్సరాల నుంచి ఆయన కేసులు వాయిదాలు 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 పడుతూనే ఉన్నాయి. వాటిలో ఎటువంటి తీర్పు రావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ మీద ఉంటాడో, కోర్టులు పెట్టినటువంటి నిబంధనలు ఏమీ పాటించడం, కోర్టులకు హాజరవడం. పాపం ప్రభుత్వం ఇబ్బంది పడుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గుర్తించారా? జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తే ఆయన టూర్లకు వెళ్తున్నప్పుడల్లా ప్రభుత్వం చెప్తూనే ఉంది. ఇటీవల మెడికల్ కాలేజీ టూర్కి వెళ్ళాడు, అరవై మూడు కిలోమీటర్లు రోడ్ షో చేసుకుంటూ వెళ్ళాడు. ప్రభుత్వం అనుమతి ఇవ్వలేదే. సెక్యూరిటీ రీజన్స్ ఇబ్బంది అవుతుంది, మీరు ఆ విధంగా వెళ్ళొద్దు, మీ మీటింగ్ ఎక్కడుందో అక్కడికి డైరెక్ట్గా వెళ్ళిపోండి, అక్కడ మీరు మాట్లాడండి, మీ టూర్ ముగించుకోండి అని చెప్పి ప్రభుత్వం కోరటం జరిగింది. విన్నాడా? ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి అప్పుడు ప్రభుత్వం కోరటం జరిగింది. విన్నాడా? వినలేదు. ఇలాగే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నటువంటి ప్రతి పరామర్శ వల్ల ప్రజలకి ఇబ్బంది కలుగుతుంది, ఇటు ప్రభుత్వానికి ఇబ్బంది కలుగుతుంది. కానీ ఏ రోజు జగన్మోహన్ రెడ్డి వినట్లేదు ప్రభుత్వం మాట. అప్పుడు అప్పుడు ప్రభుత్వం ఇబ్బంది పడుతుందని చెప్పి పట్టించుకోవట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం కోర్టు విచారణకి హాజరైతే ఆయనకి సెక్యూరిటీ కల్పించడంలో ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుందని చెప్పి పిటిషన్ వేయటం నవ్వుకోవాల్సిన విషయం మనం ఇక్కడ. మన దేశంలో చట్టాలు సామాన్యుడికి ఒకలా పనిచేస్తాయి, డబ్బున్న వాడికి ఒకలా పనిచేస్తాయి. మాకు జరిగిన ఇన్సిడెంట్ గురించే మీకు చెప్తా. నాకు ఒక బండి ఉంది. ఆ బండిని నా ఫ్రెండ్ ఒకడు వేసుకెళ్ళాడు. వాడు వేసుకెళ్తే యాక్సిడెంట్ చేశాడు. యాక్సిడెంట్ చేసిన తర్వాత కేసు అయింది. అది అది కేసు అయితే అందులో ఏ వన్గా ఆడు ఉన్నాడు, ఏ టూగా నేను ఉన్నాను. బండి గల వ్యక్తిని నేను కాబట్టి ఏ టూగా నన్ను పెట్టారు. ఆడు యాక్సిడెంట్ చేశారు కాబట్టి ఏ వన్గా ఆడు ఉన్నాడు. రెండు సంవత్సరాల పాటు కోర్టుల చుట్టూ రెండు సంవత్సరాల పాటు తిరిగాం. వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు, కోర్టులకు వెళ్తాం వాయిదాలు పడ్డాం, కోర్టులకు వెళ్తాం వాయిదాలు పడ్డాం, కోర్టులకు వెళ్తాం వాయిదాలు పడ్డాం. చిన్న కేసులో అసలు కేవలం బండి నాది కాబట్టి నేను కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. నా పేరు మీద రిజిస్టర్ అయ్యి ఉన్నది కాబట్టి కోర్టు మెట్ల దాకా, పోలీస్ స్టేషన్ దాకా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది.
ఆ బండి నాదైనప్పటికీ నేను యాక్సిడెంట్ చేయలేదు, నేను ప్రమాదానికి కారణం కాదు, వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. అయినా కానీ బండి నా పేరు మీద ఉండటం వల్ల నేను కోర్టులకు వెళ్ళాల్సి వచ్చింది. అప్పుడు కూడా నేను జగన్మోహన్ రెడ్డి లాగా నాకు పని ఉన్నదే, నాకు ఖాళీ లేదు అసలు, నేను ఒక సామాన్యమైన వ్యక్తిని, ఉద్యోగం చేసుకుని నెల జీతం మీద బతికేవాడిని, సో నేను కూడా విర్చువల్గా పాల్గొంటాను అంటే కోర్టులు ఒప్పుకుంటాయా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నేను బయటకు వస్తే ప్రభుత్వం సెక్యూరిటీ కల్పించాలా, పాపం ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, అందుకనే నేను విర్చువల్గా పాల్గొంటాను అని చెప్పి అంటున్నాడు కదా. సామాన్యులకు కూడా ఇటువంటి వెసులుబాట్లు ఇస్తారా? వాళ్ళు కూడా ఇటువంటి రీజన్లు పెట్టి పిటిషన్లు వేస్తే విర్చువల్గా పాల్గొనే పర్మిషన్లు ఇస్తారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి గనక ఈ పర్మిషన్ ఇస్తే గనక సామాన్యులకు కూడా ఇవ్వాలి. రేపొద్దున్న చాలామంది అడుగుతారు విర్చువల్గా పాల్గొంటామని చెప్పి, అప్పుడు కోర్టులు ఇదే విధంగా పర్మిషన్లు ఇస్తాయా? ఇవ్వవు. అప్పుడు ఖచ్చితంగా ఇవ్వవు. మన దేశ చట్టాలు సామాన్యుడికి ఒకలాగా, రాజకీయ నాయకుడికి డబ్బున్నవాడికి ఒకలాగా పని చేస్తున్నాయో లేదో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.